Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల పరిధిలో గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇల్లు, 86 రేషన్ కార్డులు, 43 రైతు భరోసా, 350 ఆత్మీయ భరోసా, 16 మంది లబ్ధిదారులకు 4 సంక్షేమ పథకాలను ప్రత్యేక అధికారి పౌర సరఫరాల అధికారి రుక్మిణీదేవి మంజూరు పథకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్వాతి బిందు, ఎంపీడీఓ కరుణాకర్ రెడ్డి, ఏవో దీపక్ ఆనంద్, ఎంపీఓ తులసిరామ్, ఉపాధి హామీ ఎంపీఓ రవికుమార్, సబ్ ఇన్స్పెక్టర్ బాలావత్ రవి, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు లైలా వెంకటరెడ్డి, మండల అధ్యక్షుడు మాలోత్ మంగిలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
బొమ్మల బాలకుమారి వెంకటేశ్వరరావు. నరసింహారావు. పూనం నాగేంద్రమ్మ నరసింహారావు. నాగేశ్వరరావు.
పట్టుకోండి పట్టుకోండి.
రత్నాలు రాఘవులు. కోటయ్య. సున్నం ఫణికుమారి శేఖరాచారి. రాజుల మహాలక్ష్మి రామయ్య. చీమకుర్తి ప్రభాకర్ కళ్యాణి వెంకటేశ్వర్లు. కళ్యాణి. పూనం కళ్యాణి. పచ్చల శృతి సీత కోటయ్య.
త్వరగా డబ్బులు వస్తాయి, లేట్ అయితే లేట్గా వస్తాయి. దయచేసి అది గమనించాలి. ఈ అట్లనే నిన్ననే చెప్పిన ఆత్మీయ భరోసా కింద నిరుపేదలైన వ్యవసాయ కూలీలు, అది కూడా ఉపాధి హామీలో గత ఆర్థిక సంవత్సరం 2023-24లో ఏ కుటుంబం అయితే 20 రోజులు పైగా పని దినాలు చేసి ఉన్నదో, మొదటి విడతగా మనం చూస్తే 13 మంది అర్హులుగా తేలారు. అయినా ఎందుకైనా ఇంకొంతమంది నష్టపోతారనే ఆలోచనతో మళ్ళీ నిన్న దాన్ని రీసర్వే చేయించుకుంటే ఇంకొక నలుగురు లబ్ధిదారులుగా వచ్చారు. ఆ నలుగురిని మేము ప్రభుత్వానికి నివేదిస్తే నలుగురిలో ఒకరికి మళ్ళీ వ్యవసాయ భూమి ఉందని తేలింది. మిగతా ఫైనల్ గా ముగ్గురు, 13 ప్లస్ ముగ్గురు 16 మంది ఊళ్ళో అర్హులుగా తేలి ఉన్నారు. ఇంకా కనుక మీరు నిజంగా మా కుటుంబం వ్యవసాయం లేదు, ఒక్క సెంటు భూమి కూడా లేదు, మేము 100 రోజుల పనికి 20 రోజులు పైగా వెళ్ళినాం మేము, మా పేరు రాలేదనుకుంటే అవన్నీ కూడా పరిష్కరిస్తామండి. నాకు తెలిసి దాని లెక్కైతే కరెక్ట్ గా తీసుకున్నారు. కొన్ని ఒకవేళ ఒకటి రెండు అన్న మిస్ అయితే కూడా అవి కూడా మనం మళ్ళీ మంజూరు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందొద్దు. ఇంత అధికంగా ఒకటే ఊర్లో అన్ని రకాల స్కీములు దాదాపు 86 అంటే 100 ఇళ్ళు దగ్గర దగ్గర ఒకటే ఊర్లో వేయటం ఈ చరిత్రలోనే మొదటిసారి ఈ ప్రభుత్వం చేపట్టింది. దయచేసి అందరూ గమనించాలి. ఈ ప్రజల కోసం పనిచేస్తుంది. ఇంతకు ముందే ఒక 3 హామీలను అమలు పరిచింది. మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, 200 యూనిట్ల లోపు ఎవరైతే విద్యుత్ వినియోగించుకుంటారో వాళ్ళకి విద్యుత్ బిల్లు మాఫీ మరియు గ్యాస్ సబ్సిడీ 500 రూపాయలకే సిలిండర్ బయట మార్కెట్ లో మనం 1000 రూపాయలు 900 పెట్టి తెచ్చుకునేది 500 రూపాయలకే మీకు ఇవ్వడం జరిగింది. దానికి కొనసాగింపుగా ఈ 4 రోజు తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇవన్నీ విషయాలు గమనించి మరి ప్రభుత్వానికి మీ అండదండలు ఎప్పుడూ ఉంచాలని.